బాటసారుల అదృష్టం. అనగనగా ఒక రహదారిలో రాము, గిరి అనబడే ఇద్దరు బాటసారులు కలిసి ప్రయాణం చేస్తున్నారు. దారిలో అనుకోకుండా గిరికి ఒక సంచి కనిపించింది. ఆ సంచి తెరిచి చూస్తే అందులో బంగారు నాణ్యాలున్నాయి. నేను ఎంత అదృష్టవంతుణ్ణి, నాకు అనుకోకుండా ఇంత బంగారం దొరికింది అని గిరి రాముతో అన్నాడు. మనం అదృష్టవంతులము అను అని బదులుగా రాము చెప్పాడు. అదెలా కుదురుతుంది? సంచి నాకు దొరికింది గనక బంగారం కూడా నాదే, అదృష్టము నాదే. మనం కాదు, నేను అదృష్టవంతుణ్ణి అని గిరి కోపంగా అన్నాడు. రాము గొడవ పడ్డం ఎందుకులే అని ఊరుకున్నాడు. ఇంతలో వెనక నుంచి దొంగ దొంగ అని అరుపులు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే కొంతమంది కోపంగా కట్టెలు పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అరెరే, మన దగ్గర కనుక ఈ సంచి చూస్తే మనం దొరికిపోతాం, వాళ్ళు మనల్ని చితక్కొట్టేస్తారు అని గిరి కంగారు పడ్డాడు. మనం కాదు, నువ్వు దొరికిపోతావు, నిన్ను చితక్కొడతారు. ఈ సంచి నాకేం సంబంధం లేదన్నావు కదా అని కూల్గా రాము జవాబిచ్చాడు. ఇతరులతో మన అదృష్టాన్ని పంచుకోనప్పుడు మన దురదృష్టంలో వాళ్ళు కలిసి వస్తారనుకోవడం కూడా మూర్ఖత్వమే కదా.